దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి ఒక మాట నేర్చుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటియు తుప్పును తినివేయును, దొంగ దొంగలు కన్నం వేసి దొంగిలెదరు, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచట చిమ్మిటి అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు దొంగిల ఇలరు. నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయము ఉండును అని యేసుప్రభు వాళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు. కనుక భూమి మీద ధనం కూర్చుకోకండి అని యేసుప్రభు వారు వాళ్ళ శిష్యులకు చెప్తా ఉన్నారు, అక్కడ ఉన్న ప్రజలకు చెప్తా ఉన్నారు. మరి ధనం కూర్చుకోకపోతే ఎలాగండి అని చాలామంది అంటారు. ధనమే కదా సమస్తాన్ని మూలం నడిపిస్తా ఉన్నది, ధనం లేకపోతే మరి కార్యాలు ఆగిపోతాయి, అన్నీ కూడా ధనం మీదే నడుస్తూ ఉంది అని చాలామంది అని ప్రశ్నిస్తారు. ధనం లేకపోతే ఏమీ రాదు, ఏమీ జరగదు, ఏమీ అవదు, పనులు కూడా అవ్వవు. ధనం మూలం జగత్ మూలం అన్నారు. ధనం జగత్ మూలం అంటే ధనమే జగత్తుకి మూలం అని ఒక సామెత ఉంది. అయితే యేసుప్రభు వారు ఏమంటున్నారు? భూమి మీద మీ ద మీ కొరకు ధనం కూర్చుకోవద్దు. ధనం అవసరమే, అయితే దాన్ని మీ కొరకు కూర్చుకోవద్దు అంటా ఉన్నారు. ధనం అవసరమైతే ఉపయోగించుకోవాలి, కనుక మా మా కొరకు ధనాన్ని కూర్చుకోకూడదు, మీ కొరకు ధనాన్ని కూర్చుకోవద్దు అంటా ఉన్నారు. ఈరోజు ధనాన్ని కూర్చుకుంటున్నారు. ఎందుకు అంటే నేను, నా పిల్లలు, నా కుటుంబం నా కుటుంబం సుఖంగా సంతోషంగా బ్రతకాలి, కొన్ని సంవత్సరాల తరములకు తరగని ఆస్తి సమకూర్చబడాలి, హ్యాపీగా నేను, నా పిల్లలు, నా మును మనమళ్ళు మునుమనవళ్ళు తరతరముల వరకు బతకాలని భూమి మీద ధనం కూర్చుకుంటున్నారు. నిజానికి యేసుప్రభు వారు ధనం కొరకు ఏమంటున్నారంటే, నీ ధనం ఎక్కడ ఉండను అక్కడే నీ హృదయం ఉండును. కనుక భూమి మీద ధనము నువ్వు కూర్చుకుంటే అది ఏమవుతుందట? తుప్పు పట్టేస్తుంది అని క్లియర్గా యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. అంతేకాదు చిమ్మెట పట్టేస్తుంది, కనుక తుప్పు చిమ్మెట దాన్ని తినివేస్తుంది. ఇంకొకటి దొంగల కన్నం వేసి దాన్ని దొంగిలించేస్తారు. కనుక నీ ధనం ఎక్కడున్నో అక్కడే నీ హృదయం ఉండును అని యేసుప్రభు వారు చెప్తున్నారు. కనుక మరి ఎక్కడ ధనం కూర్చుకోవాలయ్యా అంటే పరలోకమందు ధనం కూర్చుకొనుడి, అక్కడ చిమ్మెట పట్టదు, మరి తుప్పైన పట్టదు, దొంగల కన్నం వేసి దొంగిలరు. కనుక యేసుప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే పరలోకమందు ధనం కూర్చుకోమంటున్నారు. పరలోకమందు ధనం ఎలా కూర్చుకుంటాం అంటే దేవుని కొరకు మనం కానుకలు ఇస్తున్నప్పుడు పరలోకమందు ధనం కూర్చుకుంటాం. ఆయన మందిరపు నిధిలోకి ధనాన్ని తీసుకొచ్చినప్పుడు పరలోకమందు ధనం కూర్చుకుంటాం. దేవుని పనులకి ధనం ఇస్తున్నప్పుడు ధనం పరలోకమందు కూర్చుకుంటున్నాం. అలాగే ఈ టీవీ ద్వారా, అలాగే ఈ శాటిలైట్ ద్వారా, ఈ వీడియో ద్వారా ఎంతమంది ఇది చూస్తున్నారో దానికి మీరు సపోర్ట్ చేస్తున్నప్పుడు మీరు పరలోకమందు ధనం మీరు కూర్చుకుంటారు అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. కనుక జ్ఞానంతో వివేచనతో ఆలోచించి మీరు దేవునికి, దేవుని సేవకి ఇస్తూ ఉండాలి. ఈరోజు చాలామంది దేవుని సేవకి ఎలాగిస్తూ ఉన్నారు అంటే చూడండి, బాగా బలమైన చెట్టుకి శాఖోపశాఖలుగా వర్ధిల్లిన చెట్టు ఒకటి ఉంది, మొక్కగా మొలిచిన చెట్టు మొక్కలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. ఇప్పుడు నీరు అనేది చెట్టుకు పోస్తారా, మొక్కకు పోస్తారా? ఆలోచించండి. మన జ్ఞానవంతులు తెలివైన వాళ్ళు అయితే చెట్టుకు పోయాము, ఎందుకంటే అది వర్ధిల్లిపోయింది, విస్తరించిపోయింది, మహామానైపోయింది, దానికి నీరు అవసరం లేదు. మొక్కకి నీరు అవసరం. జ్ఞానం కలిగిన వాడు, తెలివి కలిగిన వాడు మొక్కకు నీరు పోస్తాడు, ఎందుకంటే అది మహా అభివృద్ధి అవ్వాలి, చెట్టు అవ్వాలి అని. ఈరోజు విశ్వాసులు దేనికి నీరు పోస్తున్నారంటే చెట్టు అయిపోయినటువంటి మహావృక్షాలు అంటే సంఘాలకి లేదా ఆ యొక్క పరిచర్యలకి కానుకలు ఇస్తున్నారు. కరెక్ట్ కాదు. దేవుడు వాళ్ళని పిలుచుకున్నట్టే చాలామందిని పిలుచుకుంటూ ఉంటాడు. వాళ్ళు మహావృక్షం అయిపోయారు, వీళ్ళు కొద్ది మొలకలు ఎత్తుతున్నారు. వీళ్ళకి సపోర్ట్ చేయండి. వీళ్ళకి సపోర్ట్ చేస్తే పరలోకమందు మీ ధనం కూర్చబడుతుంది అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. హల్లెలూయా. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు బలహీనులను బలపరచమన్నాడు, దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చమన్నాడు, శ్రమలో ఉన్న వారిని విడిపించమన్నాడు, భయంలో ఉన్న వారిని భయం తొలగించమన్నాడు, అంధకారంలో ఉన్న వారిని విడిపించమన్నాడు, వెలుగు ప్రకాశింపజేయండి అన్నాడు. అంతేకాదు, ఒరిగిపోతున్న చెట్టుకి మీరు దన్నుగా ఉండమన్నాడు. అలాగే ఎదుగుతున్న మొక్కలకి కర్రగా ఉండి నీరు పోసి దాని చుట్టూ కంచి వేసేటట్టు ఉండండి, అది ఎదిగించండి అన్నాడు దేవుడు. అలాగే ఈరోజు ఎంతోమంది దేవుని పిలుపుతోనే సేవ చేస్తూ ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేయరు. బలమైన వృక్షం లాంటి సంఘం లాంటి ఆ మొక్కలకి, ఆ యొక్క చెట్టులకి నీళ్లు పోస్తూ ఉన్నారు. అది ఆలోచించదగిన విషయం. కనుక భక్తులారా, విశ్వాసులారా, ఆలోచించండి. ఆలోచించి మీరు సహాయ సహకారాలు అందించండి. ఉన్నవాడికే ఇయ్యబడును, లేనివాడికి కలిగినది మన వృద్ధిని తీసివేయబడును అనేది మీరు దేవుని వాక్యంలో నిజం చేస్తున్నారు. కనుక మనం బలహీనలను బలపరిచేటట్టు ఉండాలి. కనుక ఒగిపోతున్న వారిని సపోర్ట్ చేసేటట్టు ఉండాలి. అలా ఉంటే దేవుడు మెచ్చుతాడు, ఇష్టపడతాడు. హల్లెలూయా. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఇక్కడ అంటున్నాడు, భూమి మీద ధనం మీ కొరకు కూర్చుకోవద్దు. మీరు ధనానికి సిరికిని దాసులుగా ఉండలేరు. ధనానికి సిరికిని, రెండవదిగా దేవునికి దాసులుగా ఉండలే ఉండనేరరు అని యేసుప్రభు వారు చెప్తున్నారు. అంటే సిరికిని దేవునికి దాసులుగా ఉండనేరరు అని క్లియర్గా చెప్తున్నారు యేసయ్య. మరి సిరికి దేవునికి దాసులుగా ఉన్నారంటే అర్థం ఏంటి అంటే, దేవుడికి దేవుని మాటలకి మీరు దాసోహం వహిస్తే ధనానికి సిరికి దూరంగా ఉంటారు అని యేసుప్రభు వారు చెప్తున్నారు. ధనం అనే యజమానుడు ఉన్నాడు, సిరి అనే యజమానుడు ఉన్నాడు, దేవుడు అనే యజమానుడు ఉన్నాడు. మనం ఏ యజమానుడికి లోబడుతున్నాం? దేవుడనే యజమానుడికి లోబడాలి. హల్లెలూయా. ఇక్కడ చెప్తా ఉన్నాడు, నీ ధనము ఎక్కడున్నో అక్కడ తుప్పు పట్టేస్తుంది, చిమ్మెట పట్టేస్తుంది, దొంగలు కన్నమేసి దానికి తీసుకెళ్ళిపోతారు. నీ ధనం ఎక్కడున్నా అక్కడ నీ హృదయం ఉంటుంది, భయము దిగులు ఆందోళన కలుగుతుంది అని యేసుప్రభు వారు చెప్తా ఉన్నారు. కనుక ధనం అనేది కూర్చుకోవాలి. ఎంత కూర్చుకోవాలి అంటే అనేది ప్రశ్న. నీకు నీ అవసరాలకి నీ పిల్లలకు తగినంత తగినంత ధనం, తగినంత ఆహారం అనేది అవసరం. ఎందుకంటే ఈ లోకంలో ఎవరు పది పైసలు ఎవరు, ఎవరు రూపాయి ఎవరు, ఎవరు పది వంద రూపాయలు ఎవరు. కనుక ఒంట్లో శక్తి, బలము, ఆరోగ్యం ఉన్నప్పుడే మనం ఏం చేయాలి? కష్టపడి నా కొరకు, నా పిల్లల కొరకు, నా కుటుంబం కొరకు కొంత దాచుకోవాలి, తగినంత దాచుకోవాలి. పెళ్ళిళ్ళు చేయాలి, చదివించాలి, ఇంటద్దులు కట్టుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. అలాగే వాళ్ళకి ఆరోగ్యం వాళ్ళకి చూడాలి. అంతేకాదు వాళ్ళకి కావలసిన కష్ట దుఃఖాలు అంటే సుఖ సంతోషాల్లో అన్నీ కూడా డబ్బుతో కొనాలి అంతా కూడా. కనుక అంతా కూడా డబ్బుతో పనుంది కాబట్టి తగినంత కూర్చుకోవాలి, తగినంత ఉండాలి, అధికం ఉండకూడదు. అధికం అనేది ఉంటే అది అరిష్టం. అంతేకాదు ఆ ధనము సమస్తమైన కీడులకు మూలం. ధనం అనేది ఎక్కడ ఉండనో అక్కడ కష్టాలు, బాధలు, ఇబ్బందులు మొదలవుతాయి. కనుక ధనం అనేది అవసరాలు నిమిత్తం ఉండాలి. ధనమే నా దేవుడిగా, ధనమే నా సర్వంగా ఉండకూడదు. ధనాన్ని ఇచ్చే దేవుడు గొప్పవాడు. ఆ దేవుడు నీ దగ్గర ఉండాలి. ఎంత ఇవ్వాలో దేవుడికి తెలుసు, ఎంత దేవుడు నీకు అనుగ్రహించాలో దేవునికి తెలుసు. ఆ దేవుణ్ణి మన మనసారా కొలిచి హృదయంలో పిలుచుకోవాలి. దేవుడికే దాసోహం అవ్వాలి కానీ ధనానికి దాసోహం అవ్వకూడదు. ధనం అనేది ఒక పాత్రగా ఉపయోగించుకోవాలి, ధనమే దేవుడిగా ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఈరోజు ధనమే వాళ్ళ దేవుడిగా కొలుస్తున్నారు, ధనము దేవుడిగా. ధనాన్ని తయారు చేసేవాడు దేవుడు, దే తయారుని మానవుడు, ఆ మానవుని తయారు చేసేవాడు దేవుడు, ఆ ఆలోచన పుట్టించేవాడు, ధనాన్ని తయారు చేసిన ఆలోచన పుట్టించిన వాడు కూడా భగవంతుడు. ఆ భగవంతుడికి దాసోహం మనం అవ్వాలి. హల్లెలూయా. అందుకనే ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, ఏం చెప్తున్నాడు? ధనం ఎక్కువైతే అనేకమైన ఆలోచనలు వస్తాయి. ధనం ఎక్కువైతే కీడులు, ధనం ఎక్కువైతే జబ్బులు, ధనం ఎక్కువైతే రోగాలు, ధనం ఎక్కువైతే భయాలు, ధనం ఎక్కువైతే ఎన్నో ఇబ్బందులు మొదలవుతూ ఉంటుంది. ధనం ఎక్కువైతే జబ్బులు, ధనం ఎక్కువైతే ఆలోచనలు మారిపోతాయి, ధనం ఎక్కువైతే మాట మారిపోతుంది, ధనం ఎక్కువైతే గర్వం, అహంకారం వచ్చేస్తుంది, ధనం ఎక్కువైతే అనేకమైన పొరపాట్లు చేస్తాం తెలియకుండానే. కనుక నేను అనే గర్వం వచ్చేస్తుంది, నాదే నేనే అనే గర్వం వచ్చేస్తుంది. మాట మారిపోద్ది, చూపు మారిపోద్ది, ప్రవర్తన మారిపోద్ది, అంతా మారిపోద్ది. కనుక ధనం ఉన్నవాడి దగ్గర ధనం ఉన్నవాడి దగ్గర కీడులు ఉంటాయి. ఎక్కువ ధనం ఉన్నవాడి దగ్గర ఎవరు ఉంటాయి? కీడులు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. అందరు ధనవంతులు అలా ఉంటారా? కాదు. కొందరు ధనవంతుల్లో మంచి గుణాలు ఉంటాయి, కొందరు ధనవంతుల్లో చెడ్డ గుణాలు ఉంటాయి. అయితే ధనవంతుల్లో దేవుడు చెప్పే గుణాలు, మంచి గుణాలు కలిసి ఉంటాయి. కొందరు ధనవంతుల్లో ఎక్కువ శాతం దేవునికి విరోధమైన గుణాలు ఉంటాయి.
అందుకనే దేవుడు చెప్తున్నాడు, ధనం అనేదే సమస్తమైన క్రియలకు మూలము. ధనవంతుడు పరలోకంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది భుజ్యములో ప్రవేశించడం సులువు అని యేసు ప్రభువారు చెప్తున్నారు. కనుక ఒంటె సూది భుజ్యములో వెళ్ళిపో ధనవంతుడు పరలోకంలో వెళ్ళడు అని చెప్తున్నాడు. ఎందుకు వెళ్ళడు అని చెప్తా ఉన్నాడు అంటే, ధనం వల్ల మొత్తం మనిషి మారిపోతాడు, చెడ్డ మనసు వచ్చేస్తుంది, చెడ్డ తలంపులు వస్తుంది, చెడ్డ ఆలోచనలు వస్తుంది, చెడ్డ ప్రవర్తన చేస్తాము, చెడ్డ క్రియలు చేస్తాము, చెడ్డ చూపులు వస్తాయి, అహం ఈగో పెరిగిపోతుంది, నాది నీదనే భావన కలుగుతుంది, నేనే దేవునిగా భావిస్తాడు. కనుక ధనవంతుడు గొప్పవాడిగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. కనుక దేవుడి దగ్గర అటువంటి ధనానికి చోటు లేదు. మంచి ధనానికి, మానవత్వానికి, ప్రేమ అనురాగాల ఆప్యాయతలకి, సద్గుణానికి ఇది ధనం. దేవుని దృష్టిలో ధనం ఏంటి? సద్గుణం అనే ధనం, ప్రేమ అనురాగం ఆప్యాయత, మంచితనం, విలువలతో కూడిన గౌరవ గౌరవ మర్యాదలతో కూడిన ధనం ఉండాలి, మంచి మనస్సు కలిగిన ధనం ఉండాలి. ఇది దేవుడు కోరేది. కనుక అటువంటి మంచి గుణగణాలు కలిగిన ఆ ధనం అది వాడనది, వాడబానది, నిత్యము నిలిచే ఆ ధనం. ఈ లోక సంబంధమైన సిరి సంపద ధనాలన్నీ కూడా మార్పు చెందుతాయి. కానీ ఇది దేవుడు మనకు చూపించే ఇచ్చే ధనం మార్పు చెందనది. అది గుణంతో కూడుకున్న ధనం. ఆ గుణంతో కూడుకున్న ధనం అనేది ధర్మము, నీతి న్యాయాలతో కూడుకున్న ఆ యొక్క ధనం శాశ్వతమైనది. అటువంటి ధనాన్ని దేవుడు కోరుతున్నాడు. ఈ భూ సంబంధమైన ధనం ఎక్కడుంటుంది? అక్కడ తుమ్ము తుప్పు పడుతుంది, చిమ్మిటి పడుతుంది, దొంగలు దొంగతనం చేసి దొంగతనం చేస్తారు. కానీ నీ దగ్గర ఉన్న ధనాన్ని తుప్పు పట్టదు, చిమ్మిటి పట్టదు, దొంగలు కన్నం వేసి దాన్ని దొంగిలరు. కనుక అది నిత్యము కూడా ఒక ఆస్తిగా నీలోనే ఉంటుంది. అది దేవుడు చూసే ధనం. ఈ లోకం చూసే ధనం అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్నీ కూడా, ఇల్లు, బంగారం, ఆస్తిపాస్తులు, బంగారం, వజ్రవైడూర్యాలు, అలాగే ధనం ఎక్కువగా ఉంటే ప్రజల గౌరవ మర్యాదలు విలువిస్తారు. కానీ దేవుడు విలువిచ్చేది మన గుణగణాలకి అనే ఐశ్వర్యానికి దేవుడు విలువిస్తాడు. అది మనం సంపాదించుకోవాలి, అది మనం దాచుకోవాలి, అది కరెక్ట్గా ఉపయోగించాలి. ఉపయోగించినప్పుడు దేవుడు ఇష్టపడతాడు, దేవుడి దీవెన మనకు వస్తుంది. దేవుడి మాటలను దీవించును గాక. కనుక ధనవంతుడు మరి పగటికల్లా కాస్తూ ఉంటాడు. ధనవంతుడు ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాడు. కనుక మీరందరూ జ్ఞాపకం చేసుకోండి, చెడ్డ ఆలోచనలు కలిగి, దేవుని విరోధమైన ఆలోచనలు కలిగి జీవిస్తూ ఉంటాడు. అటువంటి ధనం మనం రక్షించదు. మన ధనం మనం రక్షించదు, దేవుడే రక్షిస్తాడు. మన ధనం మనం కాపాడదు, దేవుడే కాపాడుతాడు. మన ధనం మనకి అన్ని ఇచ్చివ్వదు, దేవుడే మనకి అన్ని ఇస్తాడు. దేవుడి మాటలను దీవించి ఆస్వాదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న తండ్రి, ఇదిగో నాయన నీ మాటలు విన్నారు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో గొప్ప కార్యం చేయండి. అందరి హృదయాన్ని మీరు తెరవని, నువ్వు దేవుడు అని తెలుసుకొని, యేసు ప్రభు మా కొరకు నువ్వు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచేవని తెలుసుకొని, దాని ప్రకారం అనేక మంది నడుచుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. ఇదిగో నాయన, నీ మంచి గుణగణాలు, నీ మంచి గుణం అనే ఐశ్వర్యం మేము కలిగి నడవాలి. అటువంటి ధన్యత, యోగ్యత, భాగ్యం నాకు, మాకు, సంఘానికి కలుగు చేయండి ప్రభా. ఈ యొక్క వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిలో కార్యం చేయండి. అందరూ కూడా మరి నీ మాటలు విని దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ, పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరికి కలుగు చేయండి తండ్రి. మా దోషులుగా కాకుండా దోషులుగా తీర్చండి. ఈ పరిచర్యకి ప్రోత్సాహం ఇవ్వాలని ప్రతి ఒక్కరిని దీవించండి. చూస్తున్న వారిని దీవించండి. వాళ్ళని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ ఇంటిని ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా ఫోన్ నెంబర్, ఫోన్పే నెంబర్, నా పేరు శ్రీనివాస్ Antony, eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకి ప్రోత్సాహం ఇవ్వాలనుకుంటే దీనికి సపోర్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.